హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఇన్స్టెంట్ రవ్వ ఇడ్లీ. ఈ రవ్వ ఇడ్లీని ఇన్స్టెంట్గా చాలా సింపుల్గా ఒక 10 నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చండి. మన ఇంట్లో ఇడ్లీ పిండి లేనప్పుడు ఇంట్లో ఏం టిఫిన్ చేయాలని ఆలోచించుకునే బదులు ఇలా రవ్వ ఇడ్లీని ఇన్స్టెంట్గా చేసుకుని తినేసేయచ్చు అనమాట. ఇది హెల్త్కి కూడా మంచిది, అలాగే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా కమ్మగా అయితే ఉంటాయి అన్నమాట. రవ్వ ఇడ్లీని వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చండి, అంత సింపుల్ అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ రవ్వ ఇడ్లీని ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా నేనైతే పఫ్డ్ రైస్ని తీసుకున్నానండి. వీటిని మరుమరాలు అంటారు. ఈ మరుమరాలు అయితే నేను బాస్మతి రైస్తో చేసిన మరమరాలు అంటండి. చాలా పొడవుగా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మనం వీటితోనే చేసుకోవాలని ఏమీ లేదండి. మనం చాటు పిడత కింద పప్పు చేసుకుంటాం కదా, రెగ్యులర్గా తీసుకునే మరమరాలు అవైనా పర్వాలేదు. ఇప్పుడు మనం మెజర్ కప్తో నేను మరమరాలను అయితే తీసుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. నేనైతే 2 కప్పుల మరమరాలని తీసుకుంటున్నాను. ఈ 2 కప్పుల మరమరాలని కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని మూత పెట్టుకుని బాగా మిక్సీ చేసుకోవాలి. లైట్గా బరకగా ఉండేటట్టుగా చూసుకోండి, మరీ మెత్తగా కాకుండా ఉంటే మనకి రవ్వ రవ్వగా ఉంటే బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ రవ్వని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మనకి కలుపుకోవడానికి వీలుగా వెడల్పుగా ఉండే గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత నేను ఏ కప్పుతో అయితే మరమరాలను తీసుకున్నానో అదే కప్పుతో 1 కప్ గోధుమ రవ్వని తీసుకోవాలండి. గోధుమ రవ్వ అంటే ఇది సుజీ రవ్వ, ఉప్మా చేసుకునే రవ్వ అనమాట. ఈ రవ్వను కూడా మనం మిక్సీ పట్టుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మరీ రవ్వగా ఉంటే మిక్స్ చేసుకోండి, బాగా సన్నగా ఉంటే కనుక చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు మనం ఈ రవ్వను కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం తురుముకున్న క్యారెట్ని హాఫ్ కప్ అయితే తీసుకోవచ్చండి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. కొంచెం కారం కారంగా ఉండటానికి నేను ఎండుమిరపకాయలు గుండానైతే వేసుకున్నానండి 1 స్పూన్. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి క్యారెట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఇందులోకి కొంచెం పెరుగుని యాడ్ చేసుకోవాలి. లైట్గా కొంచెం పులిసిన పెరుగైనా పర్వాలేదండి, కమ్మటి పెరుగైనా పర్వాలేదు, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇది ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత రవ్వ తీసుకున్న అదే కప్తో నేనైతే 1 కప్ వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ని మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. మనకి లైట్గా పులిస్తేనే పెరుగు బాగుంటుందండి, ఇడ్లీలు టేస్ట్ బాగుంటాయి. మీరు ఎలా కనుక తింటారో ఆ విధంగా అయితే మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. నేను మొత్తం వాటర్ అంతా కూడా వేసేసుకుని కలిపేసుకున్నానండి.
ఈ రవ్వ అనేది మనకి పీల్చుకుంటుంది వాటర్ అంతా కూడా. చూసారు కదండి, కొంచెం గట్టిగానే ఉంది. నేను ఇంకొక హాఫ్ కప్ వాటర్ అయితే తీసుకున్నాను. ఈ హాఫ్ కప్ వాటర్ కూడా మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మనకి ఇడ్లీ పిండి బ్యాటర్ అయితే ఎలా ఉంటుందో అదే విధంగా కలుపుకోవాలి. కాకపోతే మనకి గోధుమ రవ్వ అనేది కొంచెం వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుందండి. దాన్ని బట్టి మనం చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇడ్లీలు అనేవి అంత బాగా వస్తాయండి ఫ్లఫీగా. ఇవి మొత్తం మిక్స్ చేసేసుకున్నాము. చూసారు కదండి, బ్యాటర్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనకి మూత తీసి చూస్తే ఈ విధంగా ఉందండి. ఇందులోకి నేను హాఫ్ స్పూన్ అయితే వంట సోడాని యాడ్ చేసుకున్నాను. ఈ వంట సోడా ప్లేస్లో మీరు ఈనో ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి కొంచెం గుల్లగా రావాలంటే ఈ వంట సోడాని కంపల్సరీ వేసుకోవాలి. అప్పుడే మనకి ఇడ్లీలు అనేవి స్మూత్గా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇదంతా కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి గోధుమ రవ్వలో జిగురుతనం ఉంటుందన్నమాట. దానివల్ల మనకి ఇడ్లీలు చక్కగా వస్తాయి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది మనకి. ఇడ్లీ బ్యాటర్ అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంలో కలుపుకోవాలి. తర్వాత మనం ఇడ్లీ పాత్రని స్టవ్ పైన పెట్టుకుని అందులో కొంచెం వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత మనం ఇడ్లీ ప్లేట్లను తీసుకొని అందులో ఒక్కొక్క చుక్కగా కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మొత్తం అంతా కూడా అప్లై చేయాలి. ఈ విధంగా అప్లై చేస్తే మనకి ఇడ్లీలు అనేవి చాలా స్మూత్గా నీట్గా వస్తాయన్నమాట. తర్వాత నేను అదే ప్లేట్లోకి ఫ్రై చేసుకున్న జీడిపప్పుని ఒక్కొక్క జీడిబద్ద పెట్టుకుని అందులోకి మనం కొంచెం కొంచెంగా పిండిని వేసుకుని ఇడ్లీలాగా వేసుకోవాలి. ఒక చిన్న గరిటెతో వేసుకుంటే మనకి వేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా మనం జీడిపప్పు పెట్టి మనం పిల్లలకి ఇచ్చామంటే తినడానికి కూడా ఇష్టపడతారండి. ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్ ఇడ్లీలు కాకుండా ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం ప్లేట్లన్నిటిలో కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి ఇడ్లీ పిండి అనేది. మనకి ఇడ్లీలు ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపించాలంటే జీడిపప్పు పెట్టిన తర్వాత కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకుని అప్పుడు పిండిని వేసుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇడ్లీలకి ఇడ్లీలకి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదండి, అలా మనం ఇడ్లీ రేకులను సెట్ చేసుకోవాలి. అప్పుడు ఇడ్లీలు అంటుకుపోకుండా ఉంటాయి. తర్వాత ఇడ్లీ స్టాండ్ని తీసుకువెళ్ళి మనం ఇడ్లీ పాత్రలో పెట్టి మనం మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే కనుక మనకి ఎక్కువ చెమట పట్టేసి ఇడ్లీలు అనేవి అంత నీట్గా రావు. 10 నిమిషాల తర్వాత మనకి మూత తీసి చూస్తే మనకి చక్కగా ఉడికిపోతాయండి.
చూసారు కదా, కొంచెం రేకులన్నీ కూడా పక్కన పెట్టుకుంటే మనకి బాగా చల్లారుతాయి. చల్లారిన తర్వాత అయితే మనకి ఇడ్లీలు నీట్గా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఇడ్లీలు అయితే. చూడండి, మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయి ఇడ్లీలు. ఈ ఇడ్లీల్లో నేను కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకున్నానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. ఈ రవ్వ ఇడ్లీలు చూడటానికే కాకుండా తినటానికి కూడా చాలా బాగుంటాయి. ఈ రవ్వ ఇడ్లీలకి కాంబినేషన్గా మనం టమాటా చట్నీ కానీ, గోంగూర పచ్చడి కానీ ఏదైనా బాగుంటుందండి. కొబ్బరి చట్నీ అయినా ఏ చట్నీ అయినా కూడా సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత స్మూత్గా అయితే వచ్చాయో ఇడ్లీలు అయితే, చేతికి కూడా అస్సలు అంటుకోవట్లేదండి. చాలా బాగా వచ్చినాయి. చూసారు కదండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఇడ్లీలు అయితే మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతాయండి. మనకి ఇంట్లో ఇడ్లీ పిండి లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా రవ్వ ఇడ్లీలను వేసుకుని చక్కగా తింటూ ఎంజాయ్ చేసేయండి. మనకి సమ్మర్లో ఇడ్లీ పిండి రుబ్బుకోవాలన్నా చాలా కష్టంగా అనిపిస్తుందండి. ఆ చెమటలకి మనకి చిరాకు పుడుతుంది అనమాట. అలాంటి టైంలో ఎంత త్వరగా చేసేసుకునే టిఫిన్స్ అయినా కర్రీస్ అయినా కూడా అవి మనం చూస్ చేసుకుంటాం అనమాట. ఇలా త్వరగా అయిపోయే ఈ బ్రేక్ఫాస్ట్ని మీ అందరూ కూడా చేసుకుని ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.